హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే పత్తి చేనికి పోతున్నాం మందు కొట్టడానికి. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లా, ప్లీజ్ లైక్ కొట్టండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ కొట్టండి. ఇప్పుడైతే చేనికి పోతున్నాం. మా ఊర్లో కొత్తగా కడుతున్నారండి వెంకటేశ్వర స్వామి గుడి. ఇంకా టైం పడుతుంది కొంచెం అవడానికి. చేను దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే చేను. ఇది మొత్తం మూడు ఎకరాలండి. ఈ మధ్యలో ఎందుకనో వేసాంలే కానీ విత్తనాలు మొలవలేదు అవి. ఇంకా అక్కడ ఏమైనా వేయాలి మినువులు కానీ ఏమన్నా. గొండి పత్తికాయలు మొన్న వచ్చినాయి కానీ వర్షానికి రాలిపోయినాయి. కోతులు ఒకటి ఉన్నాయండి ఇక్కడ, బాగా మైక్ పెట్టాల్సి వస్తుంది. మొత్తం మూడు ఎకరాలు ఇది కౌలుకి తీసుకున్నాం. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు వచ్చానండి ఈ మొక్కలు, మధ్యలో ఇంక రాలేదు, మళ్ళీ ఇప్పుడు రావడమే. ముందు నీళ్ళు కలుపుతున్నాడు బావ. తను మా కోసం పాపం చాలా బాగా కష్టపడతాడండి. కానీ ఏం చేస్తాం, పిల్లలు చిన్నపిల్లలు కదా, తప్పదు. వాళ్ళ అమ్మ నాన్న చూసుకోవాలి, మమ్మల్ని చూసుకోవాలి తను. నిజంగా ఇలాంటి రోజుల్లో ఇలాంటి మనిషి ఉండడం అంటే అసలు చూడలేదు. ఎందుకంటే పెళ్ళిళ్ళు అయితే ఎవరి స్వార్థాలు వాళ్ళు ఆలోచించుకునే వాళ్ళు అయితే కానీ తల్లిదండ్రుల గురించి ఆలోచించే వాళ్ళు అయితే ఎవరు లేరండి ఈ రోజుల్లో. మా బావ అయితే అట్లా కాదు, మా అందరిని బాగానే చూసుకుంటాడు. చిన్నప్పటి నుంచి బాగా కష్టపడుతూనే ఉంటాడండి. రెస్ట్ అన్నది అసలు దొరికిద్దో లేదో కూడా తెలియదు పాపం తనకి. చాలా కష్టపడతాడు మా కోసం.
ఏం గింజలు గింజలుగా ఉన్నాయి అవి?
మా పెళ్ళై పదకొండు సంవత్సరాలండి. తొమ్మిది సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నా నేను.
పుల్ల ఏడే ఉందిలే.
ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, నాకు కూడా ఏం తెలీదు, చిన్న వయసులో పెళ్ళయింది కదా.
ఒకసారి ఇంక కొట్టేది.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి కొంచెం బయటకు వస్తున్నాం. నా ఉద్దేశం ఏంటంటే తనకి ఏదో ఒకటి సాయానికి వెళ్ళాలన్నదే నా ఇది.
నీళ్ళు ముంచు బిందెకి.
కానీ ముంచుతా.
ఇదే లాస్ట్ బిందండి, ఇంకొక పంపు కొడితే అయిపోద్ది. ప్లీజ్ అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.